Welcome back to our channel my vlogs @lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఏమైందంటే యాక్చువల్గా నేను మాట్లాడేది అక్కడ చెప్తుంది మ్యాచ్ అవ్వకపోవచ్చు. అది ఎందుకంటే నేను మైక్ ఆఫ్ చేసి ఉన్నట్టున్నాను, వాయిస్ అయితే మ్యూట్లో ఉంది. అందుకోసమని మళ్ళీ ఒకసారి వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట. అన్నిటికీ కాదు, కొన్నిటి దగ్గర అయితే అలా అయ్యింది. ఇదైతే యాక్చువల్గా మండే రోజు vlog. హెవీ రెయిన్స్ పడుతున్నాయి అనేసి పిల్లలకి ఈ రోజు హాలిడే ఇచ్చారనమాట. ఇక హాలిడే ఇచ్చారనేసి వీళ్ళు హడావిడి అయితే తట్టుకోలేకపోతున్నాం. పిల్లలకి అంతే కదా, హాలిడే అంటే ఏంటో మరి ఆ సరదా. మనం చదివేటప్పుడు కూడా అంతే కదా, హాలిడే అంటే గెంతులు వేసేసేవారు. ఇక పిల్లలకి సెలవనో ఏమో గాని వర్షం అయితే కాసేపటికి తగ్గిపోయింది. తర్వాత ఆకాశం అంతా కూడా తెరిపించేసింది. పిల్లలిద్దరికి సెలవు కదా అనేసి అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ చేసి ఆనియన్ దోశ అయితే వేసుకొని తినేసాము. ఇక టిఫిన్లు అన్ని చేసేసరికి కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇప్పుడు స్టవ్ అదంతా కూడా నీట్ గా క్లీన్ చేసి గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. అండి ఇంకా కిచెన్ అంతా కూడా నీట్ గా చేసేసాను. సింక్ లో ఉన్న గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. సో ఇప్పుడు వంటకైతే రెడీ చేయాలి. మా వర్షని అడుగుదాం, వర్ష ఏం కుక్ చేయాలి ఈ రోజు? డాడీ అయితే పప్పు టమాటా వండమన్నారు, అది వండేస్తాను, ఓకేనా? పాపడ్ సేపుతాను నీకు, తమ్ముడికి వడియాలు. చరణ్ పప్పు టమాటా వండేసి వడియాలు వేపుతాను.
ఓకే.
డన్? ఓకే. మా మమ్మీ చేసినవన్నీ సూపర్ అంట. మా పిల్లలు అయితే ఎంచరు అనమాట, ఎక్కువగా ఏది పెడితే అది తినేస్తూ ఉంటారు. మెయిన్ గా నేను ఏంటంటే వీళ్ళు చిన్నప్పుడు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, అప్పటి నుండే కర్రీస్ అవి పెట్టడం స్టార్ట్ చేశాను. సో ఆల్మోస్ట్ అన్ని కూరలు కూడా తినేస్తారు. కాకపోతే వీళ్ళు కొంచెం స్పైస్ తక్కువ ఉంటే చాలు అనమాట.
స్పైసీ ఎక్కువగా కావాలి.
మేము ఎలాగా కొంచెం స్పైస్ తక్కువగానే తింటాం, సో మాకు అలా అలవాటు అయిపోయింది. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు ఒక స్టవ్ మీద అయితే రైస్ కడిగేసి పెట్టేస్తాను. టమాటా పప్పు వండుతాను తల్లి, ఇంకా వడియాలు వేపుతాను. అది మొన్న అమ్మమ్మ తెచ్చింది కదా, ఆ వడియాలు వేపుతాను.
నేనైతే ఆడుతున్నాను.
ఇదిగోండి రైస్ అయితే ఒకసారి వాష్ చేసుకున్నాను. ఇక దీన్ని ఈ తెపాల నిండా కూడా వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేస్తాను. ఇదిగోండి ఒక స్టవ్ మీద రైస్ అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఇంకొక స్టవ్ ఖాళీగా ఉంది కదా, దాని మీద పప్పు అయితే పెట్టేస్తాను. ఇదిగోండి ఇంక ఈ చిన్న గ్లాస్ తో అయితే పప్పు తీసుకుంటున్నాను ఒక పూటకే మాకు. ఇక నైట్ కి అయితే ఏదో ఒకటి టిఫినే చేస్తాను మాక్సిమం. సో అందుకోసం అనేసి
మమ్మీ రాజుతున్నాయి.
మ్యాగీ చేయొచ్చు కదా.
చేస్తాను,
మర్చిపోకు.
మర్చిపోను నాన్న.
అమ్మా,
ఎందుకు వర్షు దాని కిందకి? మా వర్షు అయితే సోఫా కిందకి దూరిపోతుంది అనమాట. వీళ్ళకి ఇలా గోడకైతే ఇదేటమ్మా అంటారు,
వాలీబాల్.
వీళ్ళకి గోడకైతే ఇలా వాలీబాల్ సెట్ చేసామన్నమాట, ఆడుకుంటారు అప్పుడప్పుడు అనేసి. ఆడండి,
నేను ఆడతాను.
కరెక్ట్గా ఎవరు వేస్తారో గోలు. అగోండి అలా దగ్గర నుండి వేసేస్తారు, దూరం నుండి వెయ్యాలమ్మా.
నేను ఆడతాను.
చూసారా మా చరణ్ ఎలాగ అన్నిటికీ కూడా పోటీలే, అలా అక్క ఏది పట్టుకుంటే అదే కావాలంటాడు. ఇగోండి ఏమనంటే ఇలా ఏడ్ చేస్తారు, వీళ్ళతో ఇదే గొడవ అన్నమాట. అందుకే వీళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాక్సిమం ఇంకేం పని చేయను, ఇంట్లో పనులు చేసుకుని వీళ్ళు చూసుకున్నప్పటికే సరిపోతుంది.
నా దగ్గర ఫుట్బాల్ ఉంది, నేను చేసుకుంటే.
ఇగోండి ఇక్కడ చిన్న గ్లాస్ తో తీసుకున్నాను కదా, ఒకసారి అలా వాష్ చేస్తాను పప్పు అయితే. పప్పులో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఎంత వేయాలనేది కరెక్ట్ గా నాకు అంచనా తెలీదు, బట్ పప్పు ములిగేటట్టు ఇంకొంచెం వేస్తాను అనమాట. అలా అంచనా ప్రకారం వేసేస్తాను, కరెక్ట్ గా మెజర్మెంట్స్ అయితే తెలీదు నాకు. సో ఇగోండి ఇలా వేసాను వాటర్. ఇప్పుడు ఇందులోనే ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి ఇవైతే వేసేస్తాను. డైరెక్ట్ గా ఇలా వేసేస్తాను అనమాట పచ్చిమిర్చి, ఎందుకంటే మా పిల్లలకి మళ్ళీ స్పైస్ ఎక్కువైతే తినరని చెప్పాను కదా. పప్పులో మాత్రం ఇలా డైరెక్ట్ గా వేసేస్తాను.
అమ్మ, మేము వంటగదిలో ఉన్నాం. వెళ్ళి మా టాయ్స్ అన్ని చదువుతాం.
టాయ్స్ అన్ని సర్దియండి లోపల. నేను వచ్చి హోంవర్క్స్ అవి చేయిస్తాను, మీరు ఈ లోపల అన్ని సర్దియండి.
మమ్మీ, నాకు
ఓకే ఓకే. సో ఇక టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నాను. చూడరా అక్క ఏదో పడేసినట్టుంది చరణ్ బాబు. ఇవన్నీ కట్ చేసుకొని ఇందులో వేసేస్తున్నాను అనమాట. పిల్లలు ఇంట్లో ఉన్నారంటే మాక్సిమం ఇల్లంతా కూడా చిందర బందరగా ఉంటది. ఇప్పుడు మా రూమ్ ఎలా చేసి ఉంటారో ఏమో, వెళ్ళి చూడాలి.
ఈరోజు హాలిడే ఇస్తారనమాట, ఎందుకంటే ఆల్రెడీ చెప్పినట్టున్నాను కదా, మాకు ఎప్పుడు దగ్గర వారం నుండి వర్షం పడుతూనే ఉంది. ఇక ఆగస్టు 15th నుండి వీళ్ళకి సెలవు అనమాట, 3 డేస్. నెక్స్ట్ డే ఏమొచ్చి కృష్ణాష్టమి కదా, నిన్న సండే. ఇక ఈ రోజు మండే కదా, మండే అయితే వర్షం తగ్గలేదు ఇంకా అనేసి హాలిడే అయితే ఇస్తారు. మాకు పర్వాలేదు కానీ రైల్వే స్టేషన్ వైపు అటు సైడ్ అయితే ఫుల్ వాటర్ ఫ్లో అయితే ఉందంట. కార్ల వరకు అంటే కొంచెం హైట్ వరకు వస్తుంది వాటర్. సో అందుకోసం అనేసి ఇంక ఈరోజు హాలిడే అయితే ఇచ్చారు. సో ఈ ఆనియన్ అయితే ఇలా కట్ చేస్తున్నాను. నేను వెజిటేబుల్స్ ఎక్కువగా ఇలా వంట చేస్తూనే కట్ చేసేస్తూ వేసేస్తాను. ఇక మార్నింగ్ దోశల్లోకి అయితే ఆనియన్స్ కంప్లీటా అక్కడ పెట్టి. ఇక చూడండి, మార్నింగ్ దోశల్లోకి అయితే ఈ కట్టర్లో వేసి కట్ చేశాను. కొన్ని ఆనియన్స్ ఉండిపోయాయి అన్నమాట. సో ఇవి కూడా పప్పులో అయితే వేసేస్తాను. సో ఇవన్నీ వేస్తాను కదా, ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవడమే. తర్వాత పోపు పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి, ఒక్కొక్క స్టవ్ మీద ఒకటి పెట్టేశాను కదా, అరగంటలో వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇదిగోండి, మొన్న వీధిలోకి వస్తే తీసుకున్నాను ఈ వెల్లుల్లిపాయలు, కేజీ 60 రూపాయలు అంట. సో ఇలా మాకు వీధిలోకి ఉల్లిపాయలు, టమాటీలు, వెల్లుల్లిపాయలు అవి వస్తూ ఉంటాయి. సో అలాంటి టైంలోనే తీసుకుంటూ ఉంటాము. ఇక ఇందులో వంట పాడైపోతాయి కదా అనేసి నేను ఇలా జల్లిల్లో అయితే వేస్తున్నాను. ఆహా, ఇలా ఎందులో ఉంచుతాను, లేదంటే ఒక ప్లేట్లో ఎందులో అయినా వెయ్యాలి. కవర్లో ఉంటే అలా పాడైపోతాయి అన్నమాట, బూజు ఎక్కిపోయినట్టు అయిపోతాయి. గాలి తగలాలి వీటికి మెయిన్ గా, గాలి తగలలేదంటే పాడైపోతాయి కొన్ని రోజులకి. సో ఇలా జల్లిల్లో అయితే వేసాను అందాక. ఏటమ్మా వర్ష చరణం, నేను అనుకున్నట్టే చేశారు. ఇల్లంతా ఏటి ఇలాగా గందరగోళం చేసి పడేస్తారు.
నేను కాదు,
ఏరా చరణం,
నేను కాదు అక్క.
ఇలా ఒకరి మీద ఒకరు మాత్రం చెప్పుకుంటారు, నేను కాదు అక్క, అక్క కాదు తమ్ముడు అనేసి. ఇలాగే నా చేస్తారు. ఇదిగోండి, వీళ్ళకి కానీ సెలవులు వస్తే ఇలాగే ఉంటది అన్నమాట అవతారం. ఈ రూమ్ అంతా కూడా నీట్ గా సర్దేస్తాను వంట అయ్యే లోపల.
మమ్మీ నేను
పదండి, మీ ఇద్దరికే పనిష్మెంట్ ఇప్పుడు, ఎందుకంటే ఇదంతా మీరే చేశారు కాబట్టి మీరే సర్దాలి, నేను మీకు హెల్ప్ చేస్తాను అంతే. ఓకేనా? ఓకేనా?
ఓకే.
నేను అనుకున్నట్టే అటు సైడ్ వంట చేస్తుంటే ఇటు సైడ్ ఇల్లంతా కూడా చిందరవందరగా చేస్తారు. ఇక ఇల్లంతా కూడా నేను సర్దేశాను. మా పిల్లలకి అయితే చిన్న చిన్న పనులు అయితే అప్పచెప్పాను. ఇక వాళ్ళు కూడా అల్లరి చేయకుండా ఉంటారు కదా అనేసి. ఇల్లు అయితే సర్దడం అయిపోయింది, వంట కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మా బావ కూడా ఇంటికి వచ్చేసారు మధ్యాహ్నం భోజనానికి. ఇద్దరు కూడా అల్లరి చేసేస్తున్నారు కదా, అందుకే చెరొక పని అప్పచెప్పాను. మా వర్షకి అయితే గాజులు సర్దమన్నాను. మా చరణ్ గడికి ఏమో డ్రెస్సింగ్ టేబుల్ అంతా నీట్ గా సర్దురా అంటే చూడండి ఎంత నీట్ గా సర్దేశాడు. ఇక ఆడి సర్దడం అయ్యింది అనేసి వాళ్ళ అక్కకి వెళ్ళి సాయం చేస్తున్నాడు. అండి పప్పు అయితే ఉడికిపోయింది అనమాట. 5-6 7 విజల్లు అయితే వచ్చాయి. ఇక ఈ పప్పును అయితే పక్కన పెట్టుకుంటున్నాను. అన్నం కూడా ఆల్మోస్ట్ ఉడికిపోబోతుంది. మా పిల్లలిద్దరికి కూడా పని అప్పచెప్పి ఇటు వచ్చాను అనమాట. నేనైతే ఇల్లంతా కూడా నీట్గా సర్దేశాను. ఇంకా చిన్న పలుకుంది. మా బావ అయితే ఇక భోజనానికి వస్తారు. టైం కూడా 1 o'clock అయిపోయింది. ఇక ఏం చేస్తానంటే ఒక తెపాల్లో ఒక 2 వడియాలు వేపి అదే తెపాల్లో పప్పు పోపు అయితే పెట్టేస్తాను. సో ఇదే తెపాల్లో పప్పు పోపు పెట్టేస్తాను అనమాట. అందుకోసమని ఈ తెపాలు డైరెక్ట్ గా పెట్టేశాను. అన్నం చిన్న పలుకు ఉంది. అండ్ పిల్లలు ఈ రోజు కొంచెం లేట్ అయిపోయిందిలేండి. అసలు ఇంతవరకు కూడా వంట అన్నది ఉండదు, ఈ పాటికి అయిపోతుంది. ఇంక వేడి వేడి తినొచ్చు కదా అనేసి కొంచెం లేట్ గా కుక్ చేస్తున్నాను ఈరోజు. అందరం ఇంటి దగ్గరే ఉన్నాం కదా అనేసి. ఇదిగోండి ఇంకా కళాయిలో ఆయిల్ అయితే వేయలేదు ఇంకానా. సో పోపుకి అయితే రెడీ చేసేస్తున్నాను. అది అవ్వగానే ఎలా వేసుకోవచ్చు కదా డైరెక్ట్ గా. సో కళాయి అయితే హీట్ ఎక్కిపోయింది. ఇందులోనే కొంచెం ఆయిల్ వేసేస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా చెయ్యాలి. చూడండి ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది కదా, అందుకోసం ఇంకా ఫస్ట్ వడియాలు అయితే వేపేస్తున్నాను. హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చూద్దాం. ఇంకా హీట్ ఎక్కలేనట్టుంది. ఈ లోపల అన్నం ఉడికిపోయింది. సో అన్నం అయితే కుక్ అయిపోయింది. అన్నం వాష్ చేసుకుంటున్నాను. పెట్టి అన్నమ్మ పర్లేదు. సరే ఎలాగోలా పెట్టి అని పర్లేదు. ఆ పిల్లలిద్దరికి గాజులు సర్దమన్నాను కదా, ఆర్డర్లో పెడుతున్నట్టున్నారు. అలాగే ఆయిల్ హీట్ ఎక్కిపోయినట్టుంది. ఇదిగోండి అన్నం అయితే వార్చేసాను కదా, ఇక వడియాలకైతే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. మా పిల్లలకి వడియాలంటే చాలా ఇష్టము. వడియాలు అయిపోయాను కదా, ఈ ఆయిల్ అంతా కూడా ఇందులోకి వేసి కొంచెం ఆయిల్ ఉంచుతున్నాను పప్పు పోపు పెట్టడం కోసం. ఇక పోపు అంతా కూడా ముందే రెడీ చేసి పెట్టుకున్నాను కదా, వడియాలు అయితే ఫస్ట్ పక్కకు పెట్టేసుకుంటున్నాను. పప్పు అంతా కూడా ఉడికిపోయింది బాగా. సో పప్పు పోపు వేసి ఈ పప్పునైతే అందులో వేసేస్తాను. ఇందులోనే కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. సో కొంచెం ఉప్పు కారం వేసుకుంటే వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. సరిపోయింది ఉప్పు కారం అంతా కూడా, అంతే అయిపోయినట్లే వంట. ఇక భోజనాలు అయితే చేసేస్తాము.
నీకు
ఇక మధ్యాహ్నం లంచ్ చేస్తాం కదా, ఈవినింగ్ ఇక పిల్లలు ట్యూషన్కి వెళ్ళే టైం అయ్యింది అనమాట. ఒక బొబ్బాస్ పండు ఉంటే కోస్తున్నాను. మొన్న పెట్టింది ఎలాగుందమ్మా?
బాగుంది,
అంత టేస్ట్ లేదా?
ఇంత టేస్ట్ ఉన్నది. నువ్వు కోసిన
మరి ఇది ఎలాగుంటుందో? మొన్న రాఖీ పండగకి వెళ్ళిన రోజు
చూద్దాం. అది ఇంకా కోయలేదు. రెండు కన్నాము.
దాంట్లో ఒకటి కోస్తాము, అందుకే ఒకటి ఉన్నది.
తొక్క తీయడమే కొంచెం కష్టం ఇది. ఇక మధ్యాహ్నం పిల్లలు అయితే రోజు మా పిల్లలిద్దరు కూడా బాగా తినేసారు, నచ్చిందంట. పప్పును వడియాలు ఆవకాయ వేసుకొని తినేసారు అనమాట. మా చరణ్ కూడా చాలా బాగా తిన్నాడు ఈరోజు.
నేను తినలేదా?
నువ్వు తిన్నావనే చెప్తున్నానమ్మా, ఇద్దరు కూడా చాలా బాగా తిన్నారు. ఇక ఇప్పటి వరకు పిల్లలకి హోంవర్క్స్ అవి ఉంటే రాయించాను. నువ్వు హోంవర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయి వర్ష. ఇంక ఈ పపాయ కట్ చేసిస్తే ఇద్దరు తినేసి ట్యూషన్కి అయితే బయలుదేరుతారు. పపాయ కట్ చేశాను కదండి, ఇందులో అయితే సీడ్స్ తక్కువగానే ఉన్నాయి. ఇక చెరొక ముక్క కట్ చేసుకొని తినేసాము. తినేసిన తర్వాత మా పిల్లలిద్దరిని కూడా ట్యూషన్ కి రెడీ చేసి దేబెట్టేసి వచ్చాను అనమాట. దేబెట్టేసిన తర్వాత ఇంక ఇంటికి వచ్చి మాప్ అవన్నీ పెట్టాను. మాప్ పెట్టేసి ఇక నైట్ కి అయితే ఇంకేం వండన అవసరం లేదనమాట. ఆల్రెడీ ఉదయం చేసిన చట్నీలు అయితే ఉన్నాయి. ఇక నైట్ కి కూడా దోశలు అయితే వేసేస్తాను. ఇంకా నైట్ అయ్యిందనమాట. ఆనియన్ దోశ అయితే వేసేస్తున్నాను. పిల్లలకి ఆల్రెడీ వేసి ఇస్తాను, ఇప్పుడు నేనైతే వేసుకుంటున్నాను. మా బావ పిల్లలు అయితే తింటున్నారు. మా బావ అయితే ఆల్రెడీ తినేసారనమాట. ఇక మార్నింగ్ చేసిన చట్నీలు ఉన్నాయి కదా, అవి వేసుకొని తినేస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు vlog. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.